ధరల పెంపుదల అమ్మకానికి సంబంధించిన నిర్దిష్ట పనితీరును తిరస్కరించడానికి కారణం కాదని కర్ణాటక హైకోర్టు పేర్కొంది. ఫిర్యాదుదారుల దావాను డిక్రీ చేస్తూ ట్రయల్ కోర్టు ఇచ్చిన తీర్పు మరియు డిక్రీని సవాలు చేస్తూ దాఖలైన మొదటి అప్పీల్లో ధార్వాడ్ బెంచ్ ఈ విధంగా పేర్కొంది. జస్టిస్ ఎస్ ఇందిరేష్ మరియు జస్టిస్ రామచంద్ర డి హుద్దర్లతో కూడిన డివిజన్ బెంచ్ ఇలా వ్యాఖ్యానించింది. అప్పీలెంట్ల తరఫు న్యాయవాది ముందుకు తెచ్చిన వాదనల ప్రకారం షెడ్యూల్ ఆస్తి విక్రయ ఒప్పందంలో పేర్కొన్న మొత్తం కంటే ఎక్కువ విలువను పొందుతుంది. ధరల పెంపుదల గురించి విన్నవించుకున్నారు. నరీందర్జిత్ సింగ్ వర్సెస్ కేసులో గౌరవనీయమైన సుప్రీంకోర్టు తీర్పును ప్రస్తావించడం సరైంది. North Star Estate Promoters Limited రెండు సున్నా ఒకటి రెండు ఐదు ఎస్ సి సి ఏడు ఒకటి రెండులో నివేదించబడింది. ఇందులో విక్రయించడానికి ఒప్పందం యొక్క నిర్దిష్ట పనితీరును తిరస్కరించడానికి ధర పెరుగుదల ఒక కారణం కాదు. అప్పీళ్ల తరఫు న్యాయవాది ఎన్ దినేష్ రావు, ప్రతివాదుల తరఫున సీనియర్ న్యాయవాది గురుదాస్ ఎస్ ఖన్నూర్ హాజరయ్యారు. సంక్షిప్త వాస్తవాలు: ఒక వ్యక్తి రెండు వేల రెండులో రిజిస్టర్డ్ సేల్ డీడ్ ప్రకారం ఆసుపత్రికి
సమీపంలో భూమిని కొనుగోలు చేశాడు మరియు ఆ తర్వాత
షెడ్యూల్ ప్రాపర్టీని వ్యవసాయేతర ప్రయోజనం కోసం మార్చారు. ప్రతివాదులు ఉమ్మడి కుటుంబాన్ని ఏర్పరచారు మరియు ఉమ్మడి కుటుంబ సభ్యుల మధ్య రిజిస్టర్డ్ విభజన దస్తావేజు నమోదు చేయబడింది. ప్రతివాదులు వారి చట్టపరమైన అవసరాల దృష్ట్యా వాదిదారులకు అనుకూలంగా ఆస్తిని విక్రయించడానికి ప్రతిపాదించారు మరియు పార్టీల మధ్య
చర్చల తర్వాత
వారు దానిని రూ. ఎనభై ఏడు లక్షల తొంభై వేల ఐదు వందలు. దీంతో ఫిర్యాదుదారులు రూ. పద్దెనిమిది లక్షలు ఆర్జించిన డబ్బు కోసం మరియు పార్టీలు రిజిస్టర్డ్ అగ్రిమెంట్ ఆఫ్ సేల్ ప్రకారం వారి చర్చల నిబంధనలు మరియు షరతులను తగ్గించాయి. ప్రతివాదులు రెండు వేల పదిలో రిజిస్టర్డ్ కన్ఫర్మేషన్ డీడ్ను అమలు చేశారు. రిజిస్టర్డ్ సేల్ డీడ్ను ఫిర్యాదుదారులకు అనుకూలంగా అమలు చేయడానికి అంగీకరించారు. వారు తమ ఒప్పంద బాధ్యతలను నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నారు మరియు సిద్ధంగా ఉన్నారు. అయితే ప్రతివాదులు లావాదేవీలను పూర్తి చేయడానికి ఆసక్తి చూపలేదు. ఫలితంగా ఫిర్యాదుదారులు విక్రయ లావాదేవీని పూర్తి చేయాలని వారికి legal నోటీసు జారీ చేశారు. అయితే వారు దానికి స్పందించలేదు. అందువల్ల కాంట్రాక్ట్ యొక్క నిర్దిష్ట పనితీరు నుండి ఉపశమనం కోరుతూ వాది దావా వేశారు. ట్రయల్ కోర్టు ఈ వ్యాజ్యాన్ని డిక్రీ చేసింది మరియు అందువల్ల దావాను కొట్టివేయాలని కోరుతూ ప్రతివాదులు హైకోర్టును ఆశ్రయించారు. పై వాస్తవాలను దృష్టిలో ఉంచుకుని హైకోర్టు ఇటీవల గౌరవనీయులైన సుప్రీంకోర్టు సి. హరిదాసన్ వర్సెస్ కేసులో అనప్పత్ పరకట్టు వాసుదేవ కురుప్ మరియు ఇతరులు రెండు వేల ఇరవై మూడులో నివేదించారు. ఒకటి కాయల్ జే ఐదు వందల ముప్పై రెండు ఉద్దేశించిన కొనుగోలుదారు అమ్మకపు ఒప్పందాన్ని అమలు చేయడానికి సంబంధించిన లావాదేవీని రుజువు చేస్తే మరియు అతను
సరైన సాక్ష్యం ద్వారా నిర్ధారించినట్లయితే
అతను తన పనిని నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నాడని పేర్కొంది. ఒప్పందంలో భాగం అప్పుడు ఒప్పందం యొక్క నిర్దిష్ట పనితీరు యొక్క ఉపశమనం మంజూరు చేయడం కోర్టు యొక్క సరిహద్దు విధి.
నమోదిత విక్రయ ఒప్పందాన్ని అమలు చేయడం మరియు దాని క్రింద పేర్కొన్న నిబంధనలు మరియు షరతులను పూర్తి చేయడం మరియు ట్రయల్ కోర్టు మెటీరియల్ను మెచ్చుకున్న తర్వాత వారి బాధ్యతను రుజువు చేసినట్లు కోర్టు పేర్కొంది. రికార్డు సరిగ్గా ఒక నిర్ణయానికి వచ్చారు. రూ. బ్యాలెన్స్ సేల్ పరిశీలనను స్వీకరించడం ద్వారా సూట్ షెడ్యూల్ ఆస్తికి సంబంధించి రిజిస్టర్డ్ సేల్ డీడ్ను అమలు చేయమని ప్రతివాదులకు ఆదేశంతో వాది దావాను డిక్రీ చేస్తూ అరవై తొమ్మిది లక్షల తొంభై వేల ఐదు వందలు. దీని ప్రకారం అప్పీల్ను స్వీకరించడానికి కోర్టు నిరాకరించింది. కారణం శీర్షిక నాగేంద్ర మరియు ఓర్స్ వి. చంద్రకాంత్ మరియు ఈఎన్ఆర్. స్వరూపం అప్పీలుదారులు న్యాయవాదులు ఇన్ దినేష్ రావు మరియు వర్సెస్ కళాసుర్మత్. ప్రతివాదులు సీనియర్ న్యాయవాది గురుదాస్ ఎస్.